హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో పెళ్ళి వీడియోస్లో ఇది లాస్ట్ వీడియో. సో పెళ్ళైన నెక్స్ట్ డే సత్యనారాయణ వ్రతం, అలాగే మార్నింగ్ అయితే పుస్తలు గుచ్చుకొని వచ్చిళ్ళు. సో మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి <clears throat> నల్ల పూసలు కుచ్చుకొని అక్కడ నుంచి ఇంటికి వచ్చేసరికి ఫోర్ అయింది. ఈవినింగ్ ఫోర్కి మళ్ళా అన్నం కూరలు చేసి ప్రసాదం అవన్నీ వేసి పీటను పూజించి అన్నీ చేసేసరికి సెవెన్ అయింది. సెవెన్ అయిన తర్వాత అయ్యగారికి ఫోన్ చేస్తే వచ్చిండు, పూజ స్టార్ట్ చేసిండు. సో ఇదైతే నైట్ జరుగుతుంది పూజ, సత్యనారాయణ స్వామి పూజ. చాలా లేట్ అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళు కొద్దిసేపు పడుకొని తర్వాత కూరగాయలకి వెళ్ళి కూరగాయలు తీసుకొని రావడం, సామాన్ తీసుకొని రావడం అనేది జరిగింది. సో అందుకనే చాలా లేట్ అయిపోయింది. సో పూజ అయిపోయేసరికి అయితే నైట్ టెన్ అయింది. మేము తినేసరికి లెవెన్ థర్టీ అట్లా అయింది. సో ఆ రోజు కూడా చాలా లేట్ అయిపోయింది పడుకునేసరికి, నిద్ర లేకుండే. మళ్ళీ నెక్స్ట్ డే రిష పూజకైతే ఎవరు రాలేదు, ఎందుకంటే పూజ నైట్ కాబట్టి అందరూ ఫాస్టింగ్ ఉండలేరు కదా నైట్ వరకు. ఓన్లీ మేము ఇంట్లో మందమే ఫాస్టింగ్ ఉన్నాము. అండ్ అఖిలక్కల మమ్మీ ఫాస్టింగ్ ఉంది. సో మేము మాత్రమే పూజలో కూర్చున్నాం. అలాగే పూజ అయిపోయేదాకున్నాం ఫాస్టింగ్. పూజ అయిపోయినాక వాళ్ళతో కలిసి భోజనం చేసాము. సత్యనారాయణ స్వామి వ్రతం గురించి మీకు తెలిసే ఉంటుంది కదా. సో చూడండి ఫ్రెండ్స్, పూజ చేస్తూ ఉంటే అందరికీ నిద్ర వచ్చింది. ఎందుకంటే ఆ ముందు రోజు నిద్ర లేదు, ఆ ముందు రోజు నిద్ర లేదు. సో టోటల్గా త్రీ డేస్ నుంచి వెళ్ళి స్లీపింగ్ ప్రాపర్గా లేదు కాబట్టి పూజ చేస్తూ ఉంటే హాయిగా అనిపిస్తూ ఉంటే కన్ను అంటుకుంటూ ఉండేది. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కరు పడుకున్నారు. <laughs> అందులో బియ్యం చేతిలో పట్టుకొని పడుకుంటే అక్షంతలు కింద పడుతూ ఉండే. సో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆ రూమ్లో ఫ్యాన్ వేయడం లేదు కాబట్టి ఎండకి చెమటలు కారుతూనే ఉన్నాయి, ఉడకపోస్తూ ఉంటే మా వదినకైతే పూజ అయిపోయేసరికి అయితే స్నానం చేసినట్టు అయిపోయింది. సో మా వదిన ఫస్ట్ టైం అంట సత్యనారాయణ వ్రతం చూడడం, చేయడం.
లోపల
సో అన్నీ మా వదినతోనే చేపిస్తుంది మా మమ్మీ, ఎందుకంటే కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళిద్దరే వేయాలనేసి చేపిస్తుంది.
ఉంది పక్కన లోపల లోపల అది పెట్టాక లోపల
సో ఇప్పుడైతే గౌరమ్మని చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. పిల్లలకి ఆకలి అవుతుందని మా ఆయనను పిల్లలైతే తినేసిళ్ళు.
పోక ఖర్జూర దూరి వస్త్రం వేయండి. కాదు అక్కడ పెట్టండి, ఇందులో ఉన్నాయి.
అప్పటికి లేట్ అయిపోయింది కదా, వాళ్ళు ఏడుస్తూ ఉంటే తినేసిళ్ళు.
ఆ పక్కది పోక ఖర్జూర లోపల వేయినా
సో పూజ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి తిన్నాము. సో సత్యనారాయణ స్వామి వ్రతంలో ఫైవ్ స్టోరీస్ ఉంటాయి కదా, ఆ ఫైవ్ స్టోరీస్ చెప్తాడు.
దూరి వస్త్రం వేయమ్మ.
సో ఆ ఫైవ్ స్టోరీస్ చెప్పేవరకు ఎవరు లేవద్దు అని అయితే చెప్తాడు.
అక్షతలు పట్టుకోండి. అదిగా అదే అదే అది ఉందిగా వస్త్రం, అదే కొద్దిగా తీసుకో.
సో మేము లేవకుండా కూర్చున్నాం ఫైవ్ స్టోరీస్ అయిపోయేసరికి.
అక్షతలు పట్టుకోండి, దండం పెట్టుకోండి.
చూడండి ఫ్రెండ్స్.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరే ఓం దత్తాభ్యో నమో నమః. హరే ఓం శ్రీమన్మః గౌరీ దేవతారాతరాణించ కరిష్యాయ. ఓం గౌరీ వివాసేలాక్షరో ఏకపదే ద్వపదే సా చతుష్పదేష్టాపదేరాపదే బభూషే సాహస్రాక్షర పరమే వ్యావన్న. ఆ కొడుకుల వేసి దండం పెట్టుకోండి. శ్రీమన్మహ గౌరీ దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. మామిడాక్టర్ నీళ్ళు చల్లండి. హిరణ్యవర్ణాంబరేణే సువర్ణ రజతస్రజ చంద్ర ఇంద్ర ఆయిల్ చంద్ర ఆమ్రన్మయేమ లక్ష్మీం యాతమేతామబావహ. నే నేదుండే కదమ్మా.
సో ఇది వచ్చేసి అయితే రిసెప్షన్ డే అన్నమాట. ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ చేసిళ్ళు ఆమెను రెడీ చేయడం. సో ఫోర్కి స్టార్ట్ చేస్తే మొత్తం అయిపోయేసరికి అయితే సిక్స్ అయింది. మేకప్ వేసి హెయిర్ స్టైల్ వేసి డ్రెస్సింగ్ సెట్ చేసేసరికి అయితే వాళ్ళ చుట్టాలందరూ వచ్చేసిళ్ళు రిసెప్షన్కి. అంత టైం దాకా రెడీ అయింది మా వదిన. సో మా వదిన ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో రెడీ చేసింది మాత్రం మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఉంటారు వాళ్ళు, వాళ్ళు రెడీ చేసిళ్ళు అనమాట. సో స్టేజ్ ఎక్కిన తర్వాత షూట్కి వెళ్ళిళ్ళు కదా, షూట్ వీడియో చూస్తున్నారు అన్న ఉన్న వదిన. సో షూట్ వీడియో చూసిన తర్వాత ఫొటోస్ దిగి డిన్నర్ చేసిన తర్వాత మా వదిన వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఫొటోస్ దిగి అయితే వెళ్ళిపోయాళ్ళు. సో వాళ్ళు వెళ్ళేసరికి అయితే ఎయిట్ అయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేమందరం రెడీ అయ్యి స్టేజ్ ఎక్కి ఫొటోస్ దిగేసరికి లెవెన్ అట్లా అయింది. సో <clears throat> మొత్తం రిసెప్షన్ కంప్లీట్ అయిపోయేసరికి అయితే ట్వెల్వ్ అయింది. సో రిసెప్షన్ అయిపోయినాక కొద్దిసేపు డ్యాన్స్ వేద్దాం అనుకున్నాం, కానీ చాలా అలసిపోయినాం అనేసి ఎవరం డ్యాన్స్ వేయలే. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని పడుకున్నాం తొందరనే. మళ్ళీ అందరికీ నెక్స్ట్ డే వెళ్ళాలి, స్కూల్ ఉన్నది పిల్లలకి అని అయితే తొందరనే పడుకున్నారు. సో మా వదిన వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ ఇంకా నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఒకరు వెళ్ళిపోయాళ్ళు.
సో అంతే ఈ వీడియో. అలాగే ఇప్పుడైతే వాళ్ళ గిఫ్ట్స్ అన్బాక్సింగ్ వీడియో కూడా ఉంది ఇందులోనే, చూడండి ఫ్రెండ్స్. సో వాళ్ళకి ఎక్కువ గిఫ్ట్స్ ఏం రాలేదు, ఎందుకంటే ఆ రోజు ఫుల్ పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఎవరు వచ్చిల్లో ఎవరు రాలేదో చూడలేదు.
ఉండు, అరే దాయి గది చూడ.
సో వచ్చినాయి అయితే ఈ గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తారు చూడండి ఫ్రెండ్స్. జై, శ్రీ, స్మైల్, అక్షర, అన్న, వదిన వీళ్ళందరూ కలిసి అయితే ఓపెన్ చేస్తారు.
తీస్తానా ఇస్తాను.
నేను నేను అనుకుంటా నలుగురు నాలుగు ఓపెన్ చేసిర్రు. సో వినాయకుడు అలాగే రాధాకృష్ణ ఇవే వచ్చినాయి చూడండి friends. So like, share, comment and subscribe to Lavanya Kadari. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తా. Bye bye.